గిరిజనులకు ఏదైనా చేయబోయంటే సుధీర్ ఉన్నాడు ఇక్కడ. సుధీర్కి డైరెక్షన్ ఇచ్చి మీకు ఈ మండపం ఉంటారు ఏముంటుంది, ఆ మండపం నేనే చెప్పి ఆ మండపం కట్టమని చెప్పాం. రవి చెప్పంగానే ఒప్పుకున్నాడు. సుధీర్ దగ్గరుండి కట్టిస్తున్నాడు, బాగుంది. ఇప్పుడు అంటే ఏదో చిన్న నాలుగు కాళ్ళు కాకుండా ఆరు కాళ్ళ మండపం, పెద్ద మండపం మీకోసం కట్టిస్తున్నాం. అందుకని నేను ఒక మాట చెప్పా, గిరిజనుల కోసం మ్యాక్సిమం నేను ఒక సదస్సు పెట్టా స్ట్రీట్స్ కళ్యాణ మండపంలో ఒక మూడు నెలల క్రితం. మొత్తం నియోజకవర్గంలో గిరిజనుల సమస్యల మీద మొదట పెట్టా. ఈరోజు తోటపల్లిగూడూరు మండలంలో ఇవి ఆధార్ కార్డు లేవు గిరిజనులకి, ఎందుకంటే వాళ్ళకి చదువు లేదు, పేదోళ్ళు, నిరుపేదలు, నిరక్షరాస్యులు, అక్షరాలు రావు, సంతకం రాదు. మీకు ఐదు వందల ఎనభై కుటుంబాలకి తోటపల్లిగూడూరు మండలంలో ఆధార్ కార్డు లేవు, రేషన్ కార్డు లేవు, పింఛన్లు లేవు. ఇప్పుడు అన్నీ చేయించా. ముత్తుకూరు మండలంలో ఆరు వందల ఎనభై కుటుంబాలు, ముత్తుకూరు మండలం కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు వెంకటాచల మండలం ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు దాకా డ్రైవ్ పెట్టాం. ఒకటే చెప్పా కలెక్టర్ గారికి, శాసనసభలో మాట్లాడా, గిరిజనుల పరిస్థితి ఇట్టుంది, సచివాలయంలో పదకొండు మంది సిబ్బంది ఉండి పదకొండు మంది సిబ్బంది ఉండి ఆ గిరిజనులకి ఆధార్ కార్డు లేకపోతే, పుట్టిన సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ లేకపోతే, కుల సర్టిఫికేట్ లేకపోతే, పింఛన్లు రావాల్సిన వాడికి పైనాంపురం చిన్న సంఘంలోకి పోతే అక్కడ ఎనభై మందికి ఆధార్ కార్డు లేవు, పంతొమ్మిది మంది.